Uma vlogs and stories.
Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. ఏంటబ్బా డైరెక్ట్ ఈరోజు టైం చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు ఫోర్ ఓ క్లాక్కి లేచాను. ఎందుకంటే మా ఆయనకి మా తాతకి టిఫిన్ పెట్టించేది ఉంది. అంటే మా సైడ్ పత్తి కూలీ స్టార్ట్ అయిపోయింది. అందుకే ఇంకా వీళ్ళు కిరాయి లేబర్ని ఇంకా మా ఊరు నుంచి కొంతమందిని తీసుకొని పోతారు. చాలా దూరం లాంగ్ వెళ్తారు కాబట్టి వీళ్ళకి టిఫిన్ పెట్టిస్తాను. మార్నింగ్ సిక్స్ లోపు వెళ్ళిపోతారు, మళ్ళీ నైట్కి సెవెన్ థర్టీ ఎయిట్ ఓ క్లాక్కి వస్తారు. ఇంకా అందుకే నేను కంపల్సరీగా ఫోర్ ఓ క్లాక్కి లేవ్వక తప్పదు. కంపల్సరీగా మార్నింగ్ సిక్స్ లోపు నేను వంట చేసేసేయాలి. మళ్ళీ ఒక్క కూర అయితే అస్సలకి సరిపోదు, టిఫిన్ పెట్టించేది ఉంటుంది కాబట్టి కంపల్సరీగా రెండు కూరలు చేస్తాను. ఒక కూర మళ్ళీ కంపల్సరీగా చట్నీ కూడా ఉంటుంది. ఇంకా ప్రస్తుతానికైతే పొద్దున లేచిన వెంటనే నైట్ ఆల్రెడీ పై పైన ఇట్లా స్టవ్ క్లీన్ చేసుకున్నా. ఇంకా మార్నింగ్ లేచాక ఎంత నైట్ క్లీన్ చేసుకున్నా కంపల్సరీ క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఇంకా వంట బండ మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే అన్నానికి పెట్టేసిన. అన్నానికి పెడితే పెద్ద భారం అయిపోయినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువగా అన్నం వండుతాను ఒకటేసారి, టిఫిన్కి పెట్టించేది ఉంటుంది కదా పొద్దునకి మధ్యాహ్నంకి, అందుకే అన్నం ఫాస్ట్గా అయిపోతుంది.
ఇంకె
ఎక్కువ అన్నం వండుతా కాబట్టి మళ్ళీ లేట్ అవుతుంది అన్నం అయ్యేవరకు. కాబట్టి ఫస్ట్ అన్నానికి పెట్టేసిన తర్వాత ఈ వంకాయ కూర చేస్తున్నాను నేను. వంకాయ కూర ఇంకా టమాటా చట్నీ చేయాలనుకున్నా. అంటే ఒక కర్రీ ఉంటా ఒక చట్నీ ఉంటే కూరలు మంచిగా అడ్జస్ట్ అయిపోతాయి. వాళ్ళు ఇంటి దగ్గర ఉండరు కదా చూసుకొని తినడానికి, అందుకని.
మా
సైడ్ పెద్దగా పత్తి ఏం వెయ్యరు, అందుకే కొంచెం లాంగ్గా కిరాయి పోతారు. అంటే ఇంకా మా తాత ఎప్పటి నుంచో ఆటో నడుపుతున్నారు కాబట్టి ఇంకా ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు ఎప్పటికీ వాళ్ళే కంటిన్యూ అవుతున్నారు. ఎంత దూరం అయినా సరే ఏ కిరాయి అయినా సరే కంపల్సరీగా పోతారు మా తాత కానీ మా ఆయన కానీ. ఇంకా ప్రస్తుతానికైతే అన్నం అయ్యింది, అన్నం దింపి పక్కన పెట్టేస్తున్నాను. పెద్ద స్టవ్ అంటే అదొక్కటే వస్తుంది బర్నర్, ఇంకొకటి పెద్దది రావట్లేదు. అందుకే వంటకి అప్పుడప్పుడు ఇట్లా బిజీగా బిజీగా అర్జెంటుగా చేసుకునేది ఉంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. అన్నం తీసి పక్కకు పెట్టేసిన, అన్నం పని అయిపోయింది. ఇంకా మళ్ళీ వంకాయ పెద్ద స్టవ్ మీద పెట్టేసి మళ్ళీ చట్నీ సైడ్కి పెట్టేస్తున్నాను. చట్నీ ఫాస్ట్గా అయిపోతుంది, పెద్ద తిప్పలు ఏమీ అనిపించదు. ఒక ఇరవై నిమిషాలు ఇట్లా చట్నీ అయిపోతుంది. మా ఆయనకి వంకాయ కూర అంటే చాలా ఇష్టము. ఇంకొకటి ఏంటంటే మనం ఇట్లా ఎప్పుడైనా టిఫిన్లు పెట్టేయాలనుకుంటే చూస్తుంటేనే అన్నం అయిపోతుంటుంది, కూర అయిపోతుంటుంది. అందరికీ కలిసి అని కూడా చేస్తాము, కానీ లాస్ట్కి వస్తే వాళ్ళకి టిఫిన్ పెట్టేసరికి వాళ్ళకే అయిపోతాయి వంటలు కూరలన్నీ. వంకాయలు కోసిన తర్వాత చేదొస్తాయి కదా, అందుకే వాటర్లో ఇంత దొడ్డు వేసి పెట్టి వంకాయ కూరలు కోసి అందులో పెడతా. మళ్ళీ కూరలో వేసేటప్పుడు వాటర్ లాగా వస్తాయని నేను జాల ఉంటుంది కదా, మనము ఎప్పుడన్నా నూనెలో ఆయిల్ ఫుడ్ చేసుకున్నప్పుడు దేవేస్తాం కదా, ఆ జాలతోన నీళ్ళు ఏం రాకుండా వంకాయలు తీసి కూరలు వేస్తాను. మళ్ళీ ఫస్ట్ తడిగాన పడ్డదంటే అది తొందరగా ఉడకదు కాబట్టి అది నా బాధ. నాకు ఇంకొకటి ఏంటంటే కొత్తగా అలవాటు చేసుకున్నా, కొత్తగా అంటే కొత్తగా ఏం కాదు, చాలా రోజులు అయ్యింది. వంట చేసేటప్పుడు ఏదైనా కూరలులా ఉల్లిగడ్డ వేసిన తర్వాత అది మగ్గినాక మనము పసుపు అల్లం పేస్ట్ వేస్తాం కదా, ఆ తర్వాతనే నేను ఈ మధ్య చాలా వరకు టమాటా వేస్తున్నాను. ఇంతకుముందు వంకాయలు కానీ ఇట్లా ఏమన్నా వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అవి ఉడికిన తర్వాత వేస్తుంటే. కానీ ఫస్టే టమాటా వేసిందంటే నాకెందుకో పని ఫాస్ట్గా అయిపోయింది అనిపిస్తుంది వంట, అదేంటో నాకు అర్థమవుతలేదు. ఇంకా వంకాయ కూర పొయ్యి మీద పెట్టించిన తర్వాత మళ్ళీ ఇక్కడైతే పచ్చికాయల చట్నీ స్టార్ట్ చేసిన. పచ్చికాయలు ఫస్ట్ వేసినామంటే మంచిగా ఉంటుంది, అంటే తొందరగా ఉడుకుతుంది అని అర్థము. ఇంకా తర్వాత ఇందులో చింతపండు కూడా వేసాను. ఎక్కువ చట్నీ చేస్తున్నాను, టూ డేస్కైనా సరే కంపల్సరీగా వస్తుంది ఆ చట్నీ.
నాకు
వంకాయ కూరలో ఇట్లా గ్రేవీ పెట్టి చేసేదానికన్నా జస్ట్ నార్మల్గా ఫ్రై చేసుకోవడమే చాలా ఇష్టము. కాకపోతే వీళ్ళకు టిఫిన్కి పెడుతున్నాను, కొంచెం గ్రేవీ అయినా ఉందా ఉండనులే అన్నట్టుగా నేను చేస్తున్నా. కానీ లాస్ట్కి వచ్చే వరకు అది మొత్తం ఇంకిపోయింది. ఇంకా టమాటా చట్నీ టమాటా చట్నీ పచ్చికాయల చట్నీ అన్నీ ఒకటే అండి. నేనైతే రెండు రకాలుగా పిలుస్తాను. ఇంకా అవి రెండు అయిన తర్వాత ఫ్యాన్ వేసి పెట్టేసిన చట్నీ ఫాస్ట్గా ఆరిపోనని. అప్పటికి ఎవ్వరు లేవ్వలేదు, నేను ఒక్కదాన్నే మేల్కొన్నాను. పిల్లలు ఏడలేస్తారా గిన్నెల సౌండ్, కానీ నేను చాలా స్లోగా పని చేసుకున్నాను, అయినా కూడా ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే అన్ని టిఫిన్ గిన్నెలు తీస్తున్నాను, దేనిలోకి మూతలు ఉన్నాయా దేనిలోకి లేవా వాళ్ళకి పెట్టడానికని చూస్తున్నా. లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ అంటే అట్లేం కాదు, సిక్స్ మంత్స్ బ్యాక్ అనుకుంటా, వాళ్ళు పత్తి కూలిగా పోయినారు కదా, అప్పుడు కొన్ని టిఫిన్ బాక్సెస్ మేము కొల్లాపూర్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చింటిమి నేను మా అమ్మమ్మ. ఇంకా అవే ఇప్పటివరకు కూడా ఉన్నాయి కాబట్టి అవే వెతికి వెతికి తీసిన కొన్ని మూతలు ఉన్నవి. చట్నీలు పెట్టడానికి మాత్రము నేను చిన్న చిన్న తూగులు కొనుక్కొచ్చింటిమి, అందులోనే పెడతాను. ఇప్పుడైతే చాయ్ పెడుతున్నాను, టైము ఫైవ్ థర్టీ ఏమో అయ్యింది. ఇంకా మా తాత కూడా లేచిన్నాడు. లేస్తే మా తాత కంపల్సరీగా టీ కావాలి కాబట్టి వెంటనే చాయ్ కూడా పెట్టేస్తున్నాను. వాళ్ళు లేచిన వెంటనే, మా తాత లేచిన వెంటనే డైలీ పక్కాగా మైకు పెడతాడు, మైకులో దేవుని పాటలు పెడతాడు. ఇంకా టమ్ వంకాయ కూర అయింది, పచ్చికాయల చట్నీ అయ్యింది. ఇంకా ఇంట్లో అయితే ఊడ్చుకొస్తున్నాను. ఇంకా బయట తెల్లగా కాలేదు, అయినా కూడా ఎవరన్నా లేవన్లే అన్నట్టుగా నేను మిక్సీ కూడా పట్టేసినాను.
మరీ
చట్నీ మెత్తగా మిక్సీ పడితే తినబుద్ధి కాదు కాబట్టి కొంచెం గరుకులాగానే పడతాను. నాకు మెత్తగా పడితే ఇష్టము, కాకపోతే కొంచెం టేస్ట్ అనిపించదు కాబట్టి ఇంట్లో వాళ్ళ కోసమని లైట్గా గరుకులాగా పడతాను. కానీ కంపల్సరీగా మిక్సీ పట్టిన తర్వాత కూడా నేను పోసేస్తాను. చాలామంది అట్లా పోసేయొద్దు అంటారు, కానీ నాకు పోసేసి చట్నీ పెడితేనే చాలా ఇష్టము. అందులో ఇంకా ఎండుమిర్చి ఉంటే నాకు ఇంకా చాలా ఇష్టము. ఎక్కువసేపు ఉంటే మరీ మెత్తగా అయిపోతుంది చట్నీ, అయిన వెంటనే తింటే ఉట్టికాయ చాలా బాగుంటుంది టేస్ట్. ఇంక ఇప్పుడైతే రెండు చిన్న తూగులు తీసుకొని ఇద్దరికి సరింత చట్నీ పెడుతున్నాను. మా తాత కూరలు చాలా తక్కువ తింటాడు, అన్నం మరీ తక్కువ తింటాడు. నాకు చూసుకుంటే మా అశ్వత్థామ గారి తిండే బెస్ట్ అనిపిస్తుంది మా తాత తిండి కన్నా చూసుకుంటే. ఇంకా ఇప్పుడైతే వీళ్ళిద్దరికీ వంకాయ కూడా పెడుతున్నాను. చూడండి అన్ని వాటర్ పోసినా కదా, లాస్ట్కి వస్తే ఇది ఫ్రై అయ్యింది. వాళ్ళిద్దరికి టిఫిన్కి పెట్టేసిన తర్వాత మాకు కూడా ఇంట్లోకి ఇంత మిగిలింది, ఇంకా అది కూడా ఊడ్చి పెడుతున్నాను. పిల్లల కోసం తీసి పెట్టాలనుకున్నా, ఎందుకంటే పచ్చికాయల చట్నీ చేసిన కదా, పిల్లలకి పెడితే కొంచెం మరి మోషన్స్ లాగా గిట్ట అనిపిస్తుందేమో అని. తింటారు పిల్లలు కారము, కాకపోతే పచ్చికాయలు కదా ఎందుకులే అన్నట్టుగా పెట్టబుద్ధి కాలేదు.
వాళ్ళకి అడిగి కొంచెం వంకాయ కూర ఉంచిన. ఇంక అప్పటికే మల్లేష్ పాలు తీసుకొచ్చిండు. పాల డబ్బాలన్నీ కడిగి పెట్టమని చెప్తున్నాడు. నేను సరేలే అని చెప్పిన. ఇంకొకటి కెమెరాకి కూడా హాయ్ చెప్పిండు. కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి మా అక్క ఛానల్ అని కూడా చెప్తున్నాడు. చట్నీ కూర పని అయితే అయిపోయింది. ఇప్పుడు అన్నం అయితే పెడుతున్నాను. మా ఆయనకి కొంచెం ఎక్కువనే పెడతాను అన్నము. అంటే మరీ ఎక్కువ ఏం తిన్నాడు, కాకపోతే ఉన్నలే దూరం కదా పోయేది, మరీ సరిపోకుంటే ఇబ్బంది అవుతుంది కదా అన్నట్టుగా జర ఎక్కువ పెట్టిన. ఇంకొకటి సపరేట్గా ఇద్దరికి కలిపి కూడా ఒక చిన్న బాక్స్లో అన్నం పెట్టించిన. ఇద్దరు కొంచెం దగ్గరలోనే ఉంటారంట మా అమ్మ తాత. సరిపోకుంటే అది షేర్ చేసుకోండి, కలుస్తారు కదా ఇట్లా అన్నట్టుగా చెప్పేసినాను. ఇంకా అన్నం పెట్టేసిన తర్వాత మళ్ళీ వాటర్ పడుతున్నాను. అక్కడ తాగడానికి వాటర్ ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇట్లా పెద్ద బాటిల్ ఉంటాయి కదా, ఇద్దరికి ఒక్కొక్క పెద్ద బాటిల్లో నిండుగా వాటర్ నింపేసినాను. ఇంకా కడుక్కోవడానికంటే ఎట్లా పొలం దగ్గర కాబట్టి వాళ్ళు ఉండేది బోర్స్ ఉంటాయి కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏముండదు. అంటే లాస్ట్ టైం వాళ్ళకి నార్మల్ హ్యాండ్స్ వాష్కి కూడా ఒక సపరేట్ బాటిల్ పెడుతుంటుంది నేను. ఈసారి ప్లేట్లు అయితే ఏం వద్దన్నాడు. లాస్ట్ టైం కంపల్సరీగా ప్లేట్ కూడా పెట్టిస్తుంటే కొన్ని రోజులు ప్లేట్ పెట్టించిన, ఇంకొన్ని రోజులేమో ఇస్తరాకులు ఇచ్చింటి ఇద్దరికి, మామకి తాతకి, మధ్యాహ్నంకి పొద్దుగాలకి. చదువుతున్నా కదా అన్నట్టుగా మళ్ళీ మా ఆయన కూడా వచ్చిండు నాకు జర హెల్ప్ చేయడానికి. ఆయన రెడీ అయిపోయిండు. అప్పటికి టైం సిక్స్ టెన్ సిక్స్ ట్వంటీనో అయ్యింది. జర తెల్లగా అయింది బయట. మొత్తం వచ్చేటట్టుగా కట్టి పెట్టడానికని వచ్చిండు, కానీ అది ఎక్కడెక్కడనో చేస్తున్నాడు కదా అని మళ్ళీ అన్ని తీసి నేనే లోపల పెట్టిన టిఫిన్ బాక్సెస్. అంటే కొంచెం ఇంత ఒరిగినా కానీ నూనె సామాన్ మొత్తం పడి ఇంత పాడైపోతుంది కదా సంచి కానీ గిన్నెలు కానీ అని మళ్ళీ తీసుకొని నేనే పెట్టేసిన. కొంచెం కెమెరా కట్టు జరగబ్బా అని చెప్పిన. ఇంకా మొత్తం టిఫిన్ పెట్టేసి మా ఆయనకి వేయడానికి అయితే పోయినాను. వీళ్ళు మార్నింగ్ సిక్స్ థర్టీ లోపు ఇట్లా వెళ్ళిపోయినారంటే మళ్ళీ నైట్కి సెవెన్ థర్టీ ఎయిట్ ఓ క్లాక్ వస్తారు. మా ఆయన వెళ్ళే ఆటో సౌండ్ని అశ్వితమ్మ కూడా లేచి ఉరికొచ్చింది బయటికి వాళ్ళ నాన్న దగ్గరికి. ఇంకా బాయ్ చెప్పి మా ఆయననైతే పంపించేసినాము. నేను మా చిన్న చిటి తల్లి కలిసి ఇంకా లోపలికి వెళ్ళాలి. ఇంకా పని చాలా ఎక్కువగా ఉంది. మా ఆయనకు పెట్టించిన మా ఆయన పని అయిపోయింది, తను వెళ్ళిపోయిండు. ఇప్పుడు నెక్స్ట్ మా తాత ఉన్నాడు. అమ్మమ్మ బయట పని చూసుకునిన్నది, అంటే వాకిలు ఊడటం కానీ కాంపౌండ్ కడగటం కానీ అట్లా. తాతకి కూడా వాటర్ బాటిల్ నింపేసి పెట్టిన టిఫిన్లు కూడా రెండు కవర్లో పెట్టేసినాను. అంటే కూర ఒలికిపోవద్దని కర్రీ కూడా వేరే కవర్లో కట్టి పెడతా. మా తాత చాలా తక్కువగా తింటాడు తిండి, అస్సలకి మంచిగా తిన్నాడు, ఎప్పుడు అంతేనంట మా తాత. అక్క ఒక్కొక్కసారి చూసుకుంటే మా అశ్వత్థామ కానీ తింటే బెస్ట్ అనిపిస్తుంది. వీళ్ళకి ఉప్పు కూడా వేసిస్తాను నేను. మళ్ళీ ఉప్పు లేకపోతే మా వాళ్ళు అస్సలుగా తినరు. ఎంత ఉప్పు అయినా సరే మళ్ళీ సైడ్కి వేసుకొని తినడం బాగా అలవాటు. అందుకే ఇద్దరికి ఒకటేసారి కొంచెం ఎక్కువనే కవర్లో వేసి ఇచ్చిందంటే మొత్తం పని అయిపోయే వరకు ఎన్ని రోజులుంటే అన్ని రోజుల వరకు వస్తుంది వాళ్ళకు. ఆటోలో పెట్టేసుకుంటారు ఉప్పు కాడికి.
ఈసారి అన్నం కానీ ఏమన్నా మిగిలితే ఇంటికి కూడా తీసుకురావద్దని చెప్పేసిన. ఆడ కుక్క ఉంటుందా, కుక్కకే పెట్టేసామని చెప్పేసిన. మా ఆయన పని అయిపోయింది. ఇంకా ఇప్పుడు మా తాతకు కూడా టిఫిన్ తీసుకొచ్చి ఇచ్చేసిన. ఎంత లేట్ అయినా సరే మా పిల్లలు కంపల్సరీగా ఆటోలో ఒక రౌండ్ అన్న కొట్టాల్సిందే మా తాత పోయేటప్పుడు. ఎంత బిజీ ఉన్నా సరే మా తాత పిల్లలు మాత్రం అస్సలకి వదిలిపెట్టరు తాతని. వాళ్ళు ఒక రౌండ్ వేసి ఇచ్చేవారికి మా తాత టిఫిన్ తీసుకొచ్చి తాతకి ఇచ్చేసిన వెళ్ళిపోయిండు. ఇంకా నెక్స్ట్ ఇంటి ముందర ముగ్గేసలేను.
ఇంకా తాత పోయిన వెంటనే అంటే మళ్ళీ ఎట్లా ఆటో ముగ్గు మీద నుంచే పోతుంది కదా అన్నట్టుగా నేను వేసలేను, ఎట్లా మళ్ళీ ముగ్గు పోతుంది అన్నట్టుగా నాకు వచ్చిన తిప్పుడు ముగ్గు ఒక్కటే. కానీ నాకు చాలా ఇష్టం ఈ తిప్పుడు ముగ్గు. ఎన్నిసార్లు వేసినా నాకు ఇదే వేయాలి అనిపిస్తుంది ఎందుకో కానీ. ఇంకా ముగ్గేసిన తర్వాత మధ్యలో పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా లోపలికి వచ్చినాం. కొంచెం నైట్ అన్నం ఉన్నది, అది నాన్నగాడికి పెట్టాలనుకున్నాను, ఎట్లా ఇంకా వాడికే పెడతా కదా. కాకపోతే కొంచెం ఎక్కువ అన్నం ఉండినది, అది కవర్లో కట్టి సైడ్కి పెట్టేసిన. ఎందుకంటే మా ఇంటికి ఒక తాత వస్తారు అప్పుడప్పుడు, కంపల్సరీగా అన్నం అడుగుతాడు తను. మళ్ళీ లేకపోతే ఉండంగా కూడా పెట్టకపోతే ఎందుకులే అన్నట్టుగా జర ఎక్కువనే ఉంది కదా అని అది కవర్లో కట్టి పక్కన పెట్టేసిన, ఒకవేళ తాత వస్తే ఇద్దాంలే అన్నట్టుగా. ఇంకా కుక్కకి పెట్టేసిన తర్వాత ఇంకా గిన్నెలు తోమేది ఉంది, పెద్ద టాస్క్. ఈ గిన్నెలు కానీ అయిపోతే కొంచెం పని అయిపోయినట్టుగా అనిపిస్తుంది. ఫోర్ ఓ క్లాక్కి లేచి అంతగానో మురుకులాడంగా కూడా టైం అప్పటికి ఆరున్నర ఆరున్నరనేమో అవుతుంది. అసలు ఎంత చేసినా కూడా నాకు పని ఊరుతుందబ్బా అని అనిపిస్తుంటుంది. ఇంకా ఆ రోజు నైట్ టైం కూడా పిల్లలు సరిగా నిద్రపోయలేరు, కూరపాట్లు వస్తున్నాయి నాకు అసలు లేచా పని చేస్తుంటే కూడా. మధ్యాహ్నం పూట పడుకుందామంటే నాకు ఈ యూట్యూబ్ పెట్టుకున్నాను కదా, ఇంకా యూట్యూబ్కి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు టైం సరిపోదు పిల్లలు పడుకున్నప్పుడు మధ్యాహ్నము. ఇప్పటి నుంచి కంపల్సరీగా నిద్రపోవడానికి అయితే ట్రై చేయాలి అని అనుకున్నాను, కానీ అసలు కుదిరేటట్టుగానే లేదు. ఇంకా గిన్నెలు తోముకుంటే పని అయిపోతుంది కదా అన్నట్టుగా అవి ఇవి అన్నీ చదువుతున్నాను. ఫస్ట్ పాల పాల గిన్నె కడిగేసినాను, ఎందుకంటే మా పాలు ఎక్కువసేపు బయట పెడితే ఖరాబ్ అవుతాయి కదా అన్నట్టుగా ఫస్ట్ పాల గిన్నె కడిగి పాలు పొయ్యి మీద పెట్టేయమని చెప్పేసిన మా అమ్మమ్మకి. మా అమ్మమ్మ ఒక టిప్పు చూసిందంట యూట్యూబ్లోనే, అదేంటంటే పాల గిన్నెకి పైన పాలు పొంగకుండా కొంచెం నూనె రాసినామంటే పొంగవంట, ఆ ముందు రోజు పొంగిలేవంట. అందుకే నాకు నెక్స్ట్ డే కూడా అట్లనే ట్రై చేసింది, కాకపోతే ఫ్లాప్ అయింది. కొన్ని పాలైతే పొంగినాయి. అంత ఉత్తదమ్మమ్మ నువ్వు, నేను నాకు తెలిసి కొన్ని పాలు కనబెట్టినవేమో అందుకే పొంగిలేదేమో అని చెప్పింటి నేను.
కొద్దిసేపు కూడా నేను ఊరికే కూర్చోలేదు. ఫోర్ ఓ క్లాక్కి లేచిందంటే అయినా కూడా ఇంకా పని అయిపోతలేదు ఏందబ్బా అని నాకైతే మనసులో అదే ఉన్నది. మళ్ళీ ఈ పని అయిపోయిన తర్వాత పిల్లలకి తినిపించిందంటే ఇంకా అది చూడండి, నాకు అసలైన పెద్ద ఇది అంటే నెత్తిన ఎంతో పెద్ద భారం అయిపోయినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఫుడ్ కంప్లీట్ అయిపోతే ఇంక అంతే, మదర్స్కి తెలుస్తుంది అదేంటో అనేది.
నేను ఊరికి వెళ్ళినన్ని రోజులు మా అమ్మమ్మ అసలు ఆ టబ్బునే యూజ్ చేయలేదంట. నేను ఎందుకు పెట్టుకున్నానంటే వాటర్ మళ్ళీ ర్యాక్లో పడిపోతే ర్యాక్ పాడైపోతుంది, లేకపోతే డైరెక్ట్ ప్లేట్స్ అట్లనే కడిగిన వెంటనే వేస్తే కన్నా కింద బండ పాడైతుంది అన్నట్టుగా నేను ఆ టబ్బు పెట్టుకున్నాను. కానీ మా అమ్మమ్మ అసలు ఆ టబ్బే యూజ్ చేయలేదంట. ఇంకా నా పని చూడండి, పొయ్యి మీద పాలు పెట్టి కూడా నేను స్టవ్ క్లీన్ చేసిన కదా, చేతికైతే బాగా కాలిన్నది. నాకు తెలుసు అది కంపల్సరీగా కాలుతుందని, కాకపోతే ఇంకా నా ఆతృత అది, అక్కడ ఇది కూడా తొందరగా క్లీన్ చేస్తే దీని పని అయిపోతుంది కదా అన్నట్టుగా స్టవ్ మీద గిన్నె పెట్టి కూడా నేను క్లీన్ చేసిన, నేనే కాల్పించుకున్నా. ఇంకా దానిపైన అయితే అయిపోయింది. తర్వాత తన్లాడినలేండి, అది వేరే విషయము. నేను ఫస్ట్ స్టవ్ మీద బాసాల పీస్ పెట్టి మొత్తం ఏం జిడ్డుగాన ఏం లేకుండా అంతా నీట్గా క్లీన్ చేస్తా. ఆ తర్వాత తడి బట్ట పెట్టి రెండు మూడు సార్లు క్లీన్ చేసిన అంటే మంచిగా కనిపిస్తుంది గ్లాస్. స్టవ్ క్లీన్ చేసే పని అయిపోయిన తర్వాత ఇంకా అరుగు మీద ఏంటి అయితే సామాన్లు ఉన్నాయో అవన్నీ తీసి ర్యాక్లకు పెట్టేసిన. ఆ తర్వాత తడి బట్ట పెట్టి మొత్తం బండ నీట్గా క్లీన్ చేస్తున్నాను. కంపల్సరీగా బండ వంట చేసే ముందు క్లీన్ చేస్తాను, వంట చేసిన తర్వాత క్లీన్ చేస్తాను. ఒక మసి బట్ట పెట్టుకుంటాను, అది ఎప్పటికప్పుడు మంచిగా ఉతుక్కుంటాను బాసాల సబ్బుతోనే. బండ క్లీన్ చేసిన తర్వాత దానిపైన ఉన్న చెత్త మొత్తం కింద పడుతుంది కదా, ఇంకా అందుకే కంపల్సరీగా ఆ ఇల్లు కూడా ఊడ్చేసినాను. ఫస్ట్ ఒకసారి ఊడ్చినాను కదా వంట పొయ్యి మీద కూరలు పెట్టిన తర్వాత, మళ్ళీ ఇప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఊడ్చుకొచ్చినాను. ఇంకా వంట రూమ్ పని అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇంకా లోపలికి వచ్చేసినాము బెడ్షీట్లు మొత్తం మడత పెడదామని. మా ఆయనతో లాస్ట్ టైం అయితే ఫుల్గా తిట్లు తిన్నాను, బెడ్షీట్లు మడత పెట్టి లేకుండా నాకు. ఎందుకంటే మడత పెట్టింది నేను ఫాస్ట్గా లేస్తాను కదా మార్నింగ్ టైము, లేచి డైరెక్ట్ కిచెన్లో కన్నా వస్తాను, బయట పనికన్నా పోతాను కాబట్టి ఇంకా ఈ బెడ్రూమ్ని అయితే వదిలేస్తాను. ఇంకా లోపలికి రాను నేను, బయటకు పోయిందంటే ఇది లోపలికి వచ్చే అవసరం కూడా ఉండదు నాకేంటి. బ్రష్ చేసుకున్న తర్వాత మొహం కడుక్కొని వస్తా కదా, ఇంకా అప్పుడైతే అస్సలకి గుర్తుకుండదు. అందుకే మా ఆయన ఒకసారి బాగా తిట్టిండు, అప్పటి నుంచి కంపల్సరీగా బెడ్షీట్స్ మడత పెట్టడం అయితే అలవాటు చేసుకున్నాను.
ఇంకా నా ఇంట్లో పని కంప్లీట్గా సెవెన్ లోపు అయితే అయిపోయింది. మళ్ళీ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.